మహాముద్ర మహాబంధ మహావేదస్య కేచరి ఉద్యానం మూలబంధస్య బంధో జాలంధరాభిదః కరణే విపరీతాక్ష వజ్రోలి శక్తిచాలనం ఇదం హి ముద్రాదశకం జరామరణనాశనం. యోగశాస్త్రములయందు ఈ దశముద్రలు వేసినటువంటి వారికి పంచముద్రలు, ఈ దశముద్రలు పంచముద్రలు శ్యామ్ కేచరి భూచరి మధ్యమ షణ్ముఖి శాంభవి, ఈ పంచముద్రలు. కేచరి భూచరి మధ్యమ షణ్ముఖి శాంభవి అనగా సహస్రార కమలంలో తన పరమేశ్వరుడై తన ఇష్టదైవం యొక్క పాదపద్మలను దృష్టి పెట్టుకొని పరమాత్మ ధ్యానం చేసుకోవడము. ఈ పంచముద్రలు దశముద్రలు ఎవరు పాటిస్తారో వారు వెంటనే ఆ దైవ కరుణాకటాక్షాన్ని పొందటానికి యోగ మార్గం ఇది. భక్తి మార్గము, నిష్కామ కర్మయోగము, యోగ మార్గం అనగా ధ్యాన మార్గము, జ్ఞాన మార్గాలు ఉపదేశింపబడ్డాయి. నాలుగు ఈ వేదశాస్త్రములకు మోక్షమనే పురమునకు నిష్కామ కర్మయోగము ఒక ద్వారము, భక్తి యోగము ఒక ద్వారము, యోగ మార్గం అనగా ధ్యాన మార్గం ఒక ద్వారం, జ్ఞాన మార్గం ఒక ద్వారం. నాలుగు ద్వారాలు తెరవబడ్డాయి. ఇందులో ఏ మార్గం ద్వారా పోయినా సరే నువ్వు ఆ భగవంతునిలో ఐక్యమైపోతావు. భగవంతుడు ఈ నాలుగు మార్గాలు మీరు అనుసరించండి. అందుకోసమే యోగ మార్గంలో మనము ప్రతిరోజు ధ్యానం చేసే ముందు దశముద్రలు అవి సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు పంచముద్రలు మాత్రము చెప్పబడింది. కేచరి ముద్ర ఇక్కడ భ్రూమధ్యమునందు దృష్టి పెట్టుకొని గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపం ఎప్పుడు సదా జపిస్తూ పరమేశ్వరుని యొక్క పాదపద్మల యందే దృష్టి పెట్టుకోవడం. ఇంకా కేచరి ముద్ర నాలుకను బాగా చాంచి కపాల కుహరంలో చేర్చేసి ఆ లాలాజలమును మృంగుతూ అలా పరమేశ్వరుని ధ్యానం చేస్తుంటే అమృతధార వస్తుంది. ఇదొక సాధన. ఇంకో సాధన ఇంకా నాలుకను ఇంకా పెంచుకునటానికి దర్భ చాప, దర్భ అనగా దర్భతో చిన్న చిన్నగా ఆ నాలుక కింద ఉన్నటువంటి ఆ నాడులను కోసుకుంటూ చిన్న చిన్నగా తెల్ల మిరియాల పొడి పెట్టుతూ పెట్టుతూ ఇంకా కొంచెం చాచుతూ చాచుతూ ఇంకెక్కువైతే అమృతపానం ఎక్కువ తాగటానికి ఉంటుంది అని చెప్పబడింది. అందుకోసము ఈ విధంగా చెప్పబడింది. కేచరి ముద్ర గురించి ఈ మూడు విధాలుగా చెప్పబడింది. శబ్దజాల మహారణ్యం ఇంకా చెప్పబడింది చాలా చోట్ల. అయితే ఈ దర్భతో కోస్తూ నాలుకను చాచుతూ కపాల కుహరంలో చేర్చుకుంటూ ఇంకా లాలాజలం నిమిగితే ఇది ఆరోగ్యదాయకము, ఆకలి దప్పులు తీరుతాయి, కానీ నీకు మోక్షము సిద్ధించదు. అందుకోసమే భ్రూమధ్యం నందు దృష్టి పెట్టుకొని పరమేశ్వరుని ధ్యానించినందువల్ల నీకు మోక్ష సిద్ధి కలుగుతుంది. అందుకోసమే ఈ పంచముద్రల యందు కేచరీ ముద్ర, భూచరి ఈ ముక్కు కొసయందు దృష్టి పెట్టుకోవాలి. పెట్టుకొని సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలం శిరః సంప్రేక్ష నాసికాగ్రస్తం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః brahmachari వ్రతే స్థితః మన సంయమ్యమచ్చిత్యో యుక్త ఆశీత మత్పరః. ఏకాంతవాసి అయి బ్రహ్మచర్య దీక్షభూని పరమేశ్వర ధ్యానంలో ఉన్నటువంటి వారికి ముక్కు కొసయందు దృష్టి పెట్టుకొని, నాసికాగ్రం అంటే ఇక్కడ. కొంతమంది ఇది కేచరి ముద్ర కానీ భూచరి ముద్ర కాదు సుమా ఇది అంటారు. చాలామంది కూడా ఇది ముక్కు కొస ఇది కాదంటారు. నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేనం కరే కంకణం అని భగవంతుని వర్ణించినారు కదా. భగవంతుడు ఎక్కడ పెట్టుకున్నాడు? నాసాగ్రే నవమౌక్తికం, మౌక్తికం ఎక్కడ ధరించారు? ఇక్కడ ధరించలేదు, ఇక్కడ కదా. ఇది శాస్త్ర ప్రమాణము. అందుకోసం భగవంతు ఇక్కడ ధరించినాడు మౌక్తికమును. కావున ఇది నాసాగ్రం అంటే ఇది కానీ ఇక్కడ కాదు. ఇది కేచరి ముద్ర, ఇది భూచర్య ముద్ర. షణ్ముఖి అనగా ఇలా పెట్టుకొని ఓంకార ధ్యానము లోపల నాదం అనగా ఓంకార ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు ఓంకారమును తెలియకుండా కపాల కుహరంలో అనగా లోపట తన వ్రత ఎక్కడెక్కడ దృష్టి పెట్టుకున్నావో అక్కడ ఓంకార ధ్యానం అనేది నీకు ఓంకారనాదం వినబడుతుంది ఈ షణ్ముఖి ముద్ర ద్వారా తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ వాయువులు బంధింపబడ్డాయి కావున ఓంకార ధ్యానం చేస్తూ నిశ్శబ్దంతో ఉన్నప్పుడు తప్పకుండా నీకు వినబడుతుంది. ఇది సాధన. కేచరి భూచరి మధ్యమ అనగా ఈ ముక్కు మధ్యలో పెట్టుకొని పరమేశ్వరుని ధ్యానం చేయడం. కేచరి భూచరి మధ్యమ షణ్ముఖి శాంభవి అనగా పరమేశ్వరుత కపాల అనగా సహస్రార కమలంలో నివాసమై పరమేశ్వరుని యొక్క స్థానం కావున తన ఇష్టదైవమును అక్కడ ఉన్నట్టుగా అక్కడ దృష్టి పెట్టుకొని పరమేశ్వరుని ధ్యానించడము, ప్రార్థించడము ఇది అనగా శాంభవి ముద్ర. శాంభవి ముద్ర అకస్మాత్తుగా సమాధి పొందటానికి ఉంటుంది, అన్ని సమాధిని కలిగించేటివి. అందుకోసము ఈ పంచముద్రలు మీరు కూడా ఎప్పుడు సాధించుకుంటూ ఉండండి. అందుకోసము ఈ ఎప్పుడు ఈ విధంగా సాధన చేస్తూ ఉన్నందువల్ల ఇందులో ఏ ఒక్క ముద్రతో మీరు స్టార్ట్ చేసి సాధన చేసుకున్న సర్వేశ్వర సాక్షాత్కారాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. పంచముద్రల నుంచి చాలా వ్యాఖ్యానం చెప్పుకుందాం. సమయాలు వచ్చినప్పుడు ఈ పంచముద్రలు చాలు. ఈరోజు సనాతన యోగ శాస్త్రాల్లో ఉన్నటువంటి ఇది సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న పుణ్యపురుషులు కూడా ఈ ముద్రలు ఆచరిస్తూ ఉండండి. అందుకోసము మరి ఈ యోగ సిద్ధిని పొందాలి అనుకున్న పుణ్యపురుషులందరూ కూడా జగద్గురు శంకరాచార్యుల వారు ఏం చెప్పినారంటే, ముందు విషయవాసనను సంపూర్ణంగా అరికట్టండి. విషయవాసన నుంచి సంపూర్ణంగా విముక్తుడైనటువంటి వాడే బ్రహ్మానుభూతిని పొందుతారు.